ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని ఎప్పుడూ భావించే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తన పరిపాలనలో మరో మార్కు పాలన అయితే మొదలుపెట్టారు. ఆంధ్రప్రదేశ్లో వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఈ రోజు నుంచి అమల్లోకి రాబోతుంది. అయితే గత ప్రభుత్వం పౌర సేవల్ని ఇంటి వద్దకు తీసుకొస్తే ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం పౌర సేవల్ని అరచేతిలోకి తీసుకొచ్చింది. ఇక నుంచి ఏ డాక్యుమెంట్ కావాలన్నా కానీ, ఏ సమాచారం కావాలన్నా కేవలం వాట్సాప్ ద్వారా తెలుసుకునేలా ప్రణాళిక అయితే సిద్ధం చేసింది. దీనికి సంబంధించి గతేడాదే మేటాతో ఒప్పందం అయితే జరిగిపోయింది. అయితే న్యూ ఇయర్ నుంచి ఈ సేవలు అయితే అందుబాటులోకి రావాల్సి ఉన్నప్పటికి కూడా కొద్దిగా సాంకేతిక కారణాల వల్ల అది ఈ రోజుకి పోస్ట్ పోన్ అయింది. ఈరోజు అధికారికంగా అయితే ఇది లాంచ్ కాబోతుంది. అయితే ప్రస్తుతం నూట అరవై ఒక్క రకాల సేవల్ని పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకురావడానికి అయితే ప్రణాళిక రచించారు. అందులో ముఖ్యంగా దేవాదాయ శాఖకు సంబంధించి ఏ ఆలయాల్లో దర్శన వేళలు ఎలా ఉండబోతున్నాయి, దానితో పాటు టికెట్లు, క్రౌడ్ ఎలా ఉంది, అకామిడేషన్తో పాటు ఏ ఆర్జీ సేవలు ఎప్పుడు జరుగుతాయి అనేది కూడా దేవాదాయ శాఖ నుంచి అయితే ఇది అందబోతుంది. దాంతోపాటు ముఖ్యంగా ఉన్న రెవెన్యూ శాఖ భూ దస్త్రాలతో పాటు అడంగళ్ళు కానీ, వన్ బీలు కానీ, లేదంటే ఏదైనా భూమికి సంబంధించిన రికార్డులు కానీ పూర్తి స్థాయిలో వాట్సాప్ నుంచే డౌన్లోడ్ చేసుకునేలాగా వెసులుబాటును అయితే కల్పించింది. దాని తర్వాత ఎక్కువగా ప్రజలు పాల్గొనేటువంటి సీఎంఆర్ఎఫ్ కానీ ఆరోగ్యశ్రీ సేవలను కూడా పూర్తి స్థాయిలో వాట్సాప్లోకి తీసుకువచ్చింది. దాని తర్వాత విద్యుత్ చెల్లింపులు కూడా వాట్సాప్లోకి తీసుకువచ్చింది. ఫైనల్గా ఆర్టీసీ సేవలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా దీనిలోకి తీసుకొచ్చింది. ఆర్టీసీ బుకింగ్స్తో పాటు ఆర్టీసీ ఏ బస్సు ఏ టైంలో అందుబాటులో ఉండబోతుంది, దాంతోపాటుగా ఎక్కడెక్కడ స్పెషల్ సర్వీసులు వేశారనేది కూడా వాట్సాప్లో రానుంది. దీంతో పాటుగా టూరిజం టూరిజం డెవలప్ చేయాలనే ఉద్దేశంతో టూరిజంలో ఎక్కువ ఏ ఎక్కడెక్కడ ఏ రోజు ఏ ఈవెంట్స్ జరుగుతాయి వాటికి సంబంధించిన టికెట్లు కూడా వాట్సాప్లోనే బుకింగ్ చేసుకునేలాగా పూర్తి స్థాయిలో మొత్తాన్ని వాట్సాప్ రూపంలో చేతి వద్దకు అయితే తీసుకువచ్చారు. అయితే దీనికి సంబంధించి దేశంలోనే తొలిసారిగా ఈ నూట అరవై ఒక్క రకాల సేవల్ని తీసుకురావడం గురించి అయితే ఇప్పటివరకు ఎక్కడా లేదు. ఫస్ట్ టైం ఏపీలోనే ఇంప్లిమెంటేషన్ జరగబోతుంది. ఒక్కసారి ఈ సేవలనే అందుబాటులోకి వచ్చిన తర్వాత వీటిలో వచ్చే ఫీడ్బ్యాక్ని, అంటే ఏమన్నా ప్రజలకు అందే సేవల్లో కానీ వచ్చే డాక్యుమెంట్స్లో కానీ ఏమన్నా తప్పులు తడకలు ఉంటే, ఏమన్నా తప్పుగా ఏమన్నా జరిగితే వాటిని రెక్టిఫై చేసుకొని మిగతా అన్ని డిపార్ట్మెంట్లకి దీన్ని వర్తించేలాగా ప్రణాళిక అయితే రచించింది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో మొత్తం క్లియర్ అయిపోయినప్పటికి కూడా ఇంకా టెక్నికల్ ప్రాబ్లం ఉన్నాయి. అంటే గతేడాది ఎలక్షన్స్కి ముందు వైసీపీ గవర్నమెంట్ మీద సచివాలయ వ్యవస్థని అడ్డం పెట్టుకొని డాక్యుమెంట్స్ అన్నీ తీసేసుకున్నారు, వీళ్ళ డాక్యుమెంట్ మొత్తం ప్రైవేట్ వ్యక్తుల చేతులకు ఇచ్చామని చెప్పేసి టీడీపీ ఏదైతే ఆరోపణ చేసిందో ఇప్పుడు అదే ఆరోపణను వైసీపీ ఆరోపించడానికి అయితే రెడీగా ఉంది. ఎందుకంటే వాట్సాప్ అనే సంస్థకు సంబంధించి మెటా అనేది దాని బాస్, దాని బాస్కి ప్రభుత్వం నుంచి థర్డ్ పార్టీకి ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చేసి వారి నుంచి ప్రజలు డౌన్లోడ్ చేసుకునేలాగా ఈ వెసులుబాటు కల్పించడం అనేది థర్డ్ పార్టీకి గవర్నమెంట్ డేటా కానీ ప్రజల డేటా కానీ థర్డ్ పార్టీకి ఇవ్వడం పైన వైసీపీ అయితే పూర్తి స్థాయిలో విమర్శలు అయితే చేస్తూ ఉంది. అయితే పూర్తి స్థాయిలో మెటా సర్వీసెస్ రూపంలో వాట్సాప్ గవర్నెన్స్ అనేది అందుబాటులోకి వస్తే అది ఎలా ఉంటుందనేది పూర్తి స్థాయిలో ప్రజలే డిసైడ్ చేయబోతున్నారు.